Mangalagiri మండలం పెదవడ్లపూడి గ్రామానికి చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి పాలేటి కృష్ణవేణి భర్తపై టిడిపి వ్యక్తులు చేసిన దాడికి స్థానిక ఎమ్మెల్సీ మంగళగిరి తాడేపల్లి నగర అధ్యక్షులు తీవ్రంగా ఖండించారు. వారికి అండగా ఉంటామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కార్యకర్తలు, నాయకులు అందుబాటులో ఉంటారని, వారికి ఏ పార్టీ వచ్చినా పార్టీ వారికి అండగా ఉంటుందని, ఆమెకు ఆర్థికంగా పార్టీ తోడుగా ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడారు. పాలేటి కృష్ణవేణి భర్తపై జరిగిన దాడి తెలుసుకున్న వెంటనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారిని కలవటం జరిగిందని, వారికి భరోసాను పార్టీ తరపున ఇవ్వటం జరిగిందని తెలిపారు. పార్టీ స్థానిక నాయకులు అండగా ఉంటారని తెలియపరిచారు. వారికి ఆర్థికంగా బలోపేతంగా ఉంటామని, ఏ ఒక్క కార్యకర్తకు ఇలాంటి సంఘటన జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఇలాంటి దుశ్చర్యలకి టీడీపీ పార్టీ పాల్పడుతుందని తెలిపారు. తాడేపల్లి నగర అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఇలాంటి దుశ్చర్యలకు టీడీపీ పార్టీ పాల్పడుతుందని తెలిపారు. దీనిపై టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు వెంటనే చర్యలు తీసుకుని ఇలాంటి దాడులు మరలా జరగకుండా చర్యలు తీసుకోవాలని, మంగళగిరి ప్రాంతంలో ఇలాంటివి ఎన్నడూ లేని విధంగా జరిగాయని తెలిపారు.
పెదవడ్లపూడి గ్రామంలో మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి పెదవడ్లపూడిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు పాలేటి కృష్ణవేణి, పాలేటి రాజ్ కుమార్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రముఖంగా పార్టీ తరఫున కార్యక్రమాలు పెదవడ్లపూడిలో నిర్వహిస్తూ ఉంటారు. పార్టీ ఇదంతా ఎలక్షన్ ముందు జరుగుతూ ఉండేది. ఎలక్షన్ సరే రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ విధానం సరైనది కాదు, మంగళగిరిలో ఏనాడు కూడా ఇలాంటి పరిస్థితులు లేవు, పార్టీ ఎలక్షన్ అనేది జరుగుద్ది, ఎవరో ఒకళ్ళు గెలుస్తారు, గెలిచిన తర్వాత భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో చేయాల్సినటువంటి పరిస్థితి మాత్రం నాకు తెలిసి లేదు. ఎవరూ కూడా రూల్స్ కు మించి అతిక్రమించి మాట్లాడేటటువంటి వ్యక్తులుగా మంగళగిరిలో ఏదైనా మరి మనందరికీ కూడా తెలుసు ఈ విధానం ఎందుకు జరిగిందో ఒకసారి తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా ఆలోచించి జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళ మీద మీరు చర్యలు.
మా ఫ్యామిలీ కానీ మా హనుమంతరావు గారి ఫ్యామిలీ కానీ రాజకీయాల్లో ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య పాలేటి రాజకుమార్ మీద అమానుషమైన దాడి ముక్తకంఠంతో ఖండిస్తున్నా. ఈ విషయాలు అంత ముందు కూడా చెప్పుకున్నాం. మా సీఎం గారు కూడా దగ్గరికి పిలిపించి హక్కులు చేర్చుకొని మాజీ సీఎం గారు మా జగన్ గారు ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలకు అండగా ఉంటాం, మా కార్యకర్తలకు అన్ని విధాలా కూడా మేము తోడ్పడుతూ ఉంటాం, వాళ్ళకున్న ఏ విధమైన కష్టాల్లో కూడా మేము సహాయకారిగా ఉంటామని తెలియజేయడం జరిగింది. అందువల్ల మా స్థానిక ఎమ్మెల్సీ గారు మా హనుమంతరావు గారు, అట్లాగే మా పార్టీ ముఖ్య కార్యకర్తలు అజిరెడ్డి కళ్యాణ్, అట్లాగే వాళ్ళ భర్త కూడా వేరే.